శ్రీమాత్రే నమః. ఈ వారం నవగ్రహ స్థితి. ఈ వారంలో మీనరాశి యందు శనీశ్వరుని సంచారం కొనసాగుతూ ఉన్నది. మేషరాశి యందు శుక్రుని యొక్క స్థితి, మిథున రాశి యందు రవి గురుల యొక్క సంచారం ఉన్నది. కర్కాటకమందు బుధుడు, సింహమందు కుజకేతుల యొక్క సంచారము, కుంభరాశి యందు రాహు సంచరిస్తూ ఉండగా మేషరాశి లగాయత్తు కర్కాటకం వరకు ఈ వారంలో చంద్రుడు సంచరించబోతున్నారు. మేషరాశి మేషరాశి వారికి శుభప్రదమైన కాలం. ఆర్థిక ఫలితాలు బాగుంటాయి. ఆత్మీయుల సూచనల్ని పరిగణలోకి తీసుకోండి. ఉద్యోగులు ఊహించని ప్రయోజనాలు పొందుతారు. గతంలోని సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారంలో కొద్దిపాటి అవరోధాలు ఉన్నాయి. బుద్ధి చతురతతో వాటి నుంచి తప్పించుకోవాలి. ప్రత్యేకించి ఈ రాశి వారికి జన్మరాశి యందు సంచారం చేస్తున్నటువంటి శుక్రుడు అనుకూలము. లాభస్థాన స్థిత రాహువు అనుకూలము. అలాగే జన్మరాశి స్థిత చంద్రుడు అనుకూలము. చతుర్థ స్థాన స్థిత బుధుడు అనుకూలమైనటువంటి గ్రహము. అలాగే తృతీయ స్థాన స్థిత రవి కూడా యోగించేటటువంటి స్థితిలో ఈ రాశి వాళ్ళకి ఉన్నారు. గత వారంతో పోల్చుకుంటే ఈ వారంలో అనుకూలించేటటువంటి గ్రహాల యొక్క సంఖ్య కొంత అధికంగా ఉన్నటువంటి కారణం చేత ఈ వారంలో ఉండేటటువంటి గ్రహగతుల యొక్క ప్రభావం చాలా సానుకూలంగా మేషరాశి వారిపైన ప్రసరిస్తూ ఉంటుంది. ప్రత్యేకించి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవహారం, వ్యవసాయాదులు లాంటి విషయాల్లోనూ, అలాగే ఆర్థిక స్థితిగతుల్లోనూ, కుటుంబపరమైనటువంటి విషయాల్లోనూ వీటిలో ఉండేటటువంటి అనేక రకాలైనటువంటి కష్ట నష్టాల నుండి ఈ రాశి వారు బయటపడడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి ఆర్థిక పురోగతి, ఆరోగ్యాభివృద్ధిని సూచించేటటువంటి విధంగా ఈ గ్రహస్థితి ఈ వారం ఉండబోతున్నది. జన్మ రాశి స్థితి శుక్రుడు, లాభస్థాన స్థితి రాహుగ్రహం కూడా ఆర్థిక లాభాన్ని, ఆదాయ మార్గాలు పెరిగేటటువంటి పరిస్థితుల్ని, అనగా చేసేటువంటి వృత్తి ఉద్యోగాల్లో మనకు ఒక రూపాయి వస్తుందనుకుంటే వచ్చేటటువంటి చోట ఐదు రూపాయల లాభం రావడం, లేదా ఏదైనా ప్రమోషన్ రూపేణా, లేదా ఏదైనా టీఏడిఏల రూపంలోనా, లేదా ఏదైనా మనకు వచ్చేటటువంటి అలవెన్స్, బోనస్ ఇటువంటి రూపంలోనూ కూడా ధనాన్ని మనం ఎక్కువగా ఆర్జించేటటువంటి పరిస్థితులు మేషరాశి వారిలో ప్రస్ఫుటంగా ఉన్నాయి. అలాగే చతుర్థమందు బుధుడు గృహ సంబంధమైనటువంటి విషయాలు, ఇల్లు కొనుక్కోవాలి, వాహనం కొనుక్కోవాలి, లేదా ఏదైనా మన గృహోపకరణాలు లాంటివి, ఎలక్ట్రానిక్ వస్తువులు లాంటివి కొనుగోలు చేయాలి, లేదా బ్యాంకులో మనకు రుణం కావాలి, లేదా బ్యాంకుతో ఈ పని అవ్వాలి, ఇటువంటివి ఏవైతే ఉన్నాయో అన్నిట్లోనూ కూడా మంచి సావకాశమైనటువంటి స్థితిని సూచిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ రాశ్యాధిపతి కుజులకి బద్ధ శత్రువు అయినటువంటి బుధుడు, అలాగే ప్రత్యేకించి మిత్రుడైనటువంటి రవి, ఈ రెండు గ్రహాలు యోగిస్తూ ఉండడం వల్ల న్యాయపరమైనటువంటి విషయాల్లో కూడా ఈ రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అంటే కోర్టు కేసులు, లావాదేవీలు మొదలైనటువంటి వాటి విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. విదేశీ యానానికి సంబంధించిన విషయాలు, విదేశీ స్థిరత్వం, ఉద్యోగం లాంటి విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులకు ఈ వారం గ్రహస్థితి యోగిస్తుంది. ప్రత్యేకించి మేషరాశి వారు ఏదైనా ఒక పని ప్రారంభం చేసి అది మధ్యలో ఆగిపోయింది, అసలు ఎలా ముందుకు సాగుతుంది అనేటటువంటి ఆందోళనతో ఉండేటటువంటి వారికి మాత్రం కొంత అవకాశాలు వస్తాయి. ఆ పనులన్నీ కూడా సావకాశంగా పూర్తి అవడానికి అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఈ గ్రహస్థితి గత వారంతో పోల్చుకుంటే చాలా అనుకూలంగా కనపడుతూ ఉన్నది. కాబట్టి ఎవరైనా ముఖ్యమైనటువంటి వ్యక్తులను కలవడానికి, ఏదైనా ముఖ్యమైనటువంటి పనులు ప్రారంభించడానికి కూడా ఈ వారం అనుకూలంగా ఉంటుంది. మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికి మేషరాశి వారు ప్రతిరోజు కూడా దశరథ కృత శని స్తోత్రాన్ని పారాయణం చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో మేషరాశి వారికి కలిసొచ్చేటటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య నాలుగు, అదృష్ట వర్ణం ఆకుపచ్చ. వృషభ రాశి. వృషభ రాశి వారికి శుభకాలం గోచరిస్తోంది. గురుబలం వల్ల అదృష్టయోగం తోడవుతుంది. వ్యాపారంలో తోటివారి ప్రోత్సాహం లభిస్తుంది. మొహమాటం కారణంగా ఆర్థిక సమస్యలో చిక్కుకునే ప్రమాదం ఉంది. వ్యయాల్ని అదుపులో ఉంచుకోండి. వివాదాస్పద చర్చల జోలికి వెళ్ళకండి. మనోబలంతో ఒత్తిడిని జయించండి. వృషభ రాశి వారికి ఈ వారం అనుకూలమైనటువంటి వారం. దీర్ఘ సంచార గ్రహాలు అన్నీ యోగిస్తూ ఉన్నటువంటి వారంలో సానుకూలమైనటువంటి ఫలితాలను మనం ఆశించవచ్చు. ప్రత్యేకించి సమయం అనేటటువంటిది ఈ రాశి వారికి కొంత అనుకూలంగా ఉంటుంది. అయితే కొన్ని ప్రతిబంధకాలు ఉన్నాయి. ప్రత్యేకించి మిమ్మల్ని డైవర్ట్ చేసేటటువంటి, అంటే మీరు సరైనటువంటి మార్గంలోనే వెళ్తారు, కానీ కావాలని మీ యొక్క ఆలోచనలు కానీ మీ యొక్క బుద్ధిని కానీ వక్రదోవ పట్టించేటటువంటి వారు మీ చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఇది ప్రధానంగా గమనించాలి. మీకు వచ్చిన ఆలోచనలు, మీరు చేసే పనులు మీకు చాలా మంచిని చేస్తాయి. కానీ ఎప్పుడైతే మీరు పక్కవారి ఆలోచనలు, చివరికి వీరు మీ సొంత బంధువులైనా లేదా మిత్రులైనా లేదా అతి సన్నిహితులైనా సరే వారు చెప్పేటటువంటి సూచనలు వినాలే తప్ప గుడ్డిగా పాటించకూడదు. మీరు వెళ్లే మార్గం చాలా ఖచ్చితమైనది, దానిలో మంచి ఫలితం వస్తుంది. కానీ ఎప్పుడైతే మీరు ఇలా పక్కవారి మాటలు విన్నారో వారు ఎంతటి మీకు దగ్గర వారైనా సరే ఆ మాట వినడం ద్వారా అక్కడ ఆ పని పూర్తిగా నాశనం అయిపోతుంది. రెండవ స్థానం ముందు రవి సంచారం చేస్తూ ఉన్నప్పుడు పరుల బుద్ధి పాము వంటిది అనేటటువంటి సామెత గుర్తుకు రావాలి. మనం కాకుండా ఇతరులు ఎవరైనా పరులే, కాబట్టి ఎవరి యొక్క ఆలోచనల మీద ముందుకు వెళ్ళకూడదు. ఇది ప్రధానమైన విషయం. రెండవది, గురుడు అనుకూలిస్తూ ఉన్నారు, శని అనుకూలిస్తూ ఉన్నారు, రాహు అనుకూలిస్తూ ఉన్నారు. ఈ మూడు గ్రహాల తాలూకు శుభ ఫలితాల వల్ల అటు ఆర్థిక లోటు ఏవీ కూడా కనపడదు. మీకు సమయానుకూలంగా ధనం చేతికి వస్తుంది. అలాగే ఆరోగ్య సంబంధమైన విషయాలు బాగున్నాయి. ఇటొచ్చి ఈ రాశివారు ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది కొంత ఖర్చు కనపడుతుంది. వ్యయస్థాన స్థిత శుక్రుడు గాని లేదా ఈ రాశి వారికి ఏర్పడినటువంటి అర్గలము, ఇక్కడ బుధ తృతీయ స్థాన స్థితి, గురు శుక్రుల యొక్క అర్గల స్థితి, రవి రెండో స్థాన స్థితి, ఇది కొన్ని కొన్ని సందర్భాల్లో మీ చేత ఒక రూపాయి ఖర్చు పెట్టించాల్సినటువంటి చోట ఒక ఐదు రూపాయల వరకు ఖర్చు పెట్టిస్తారు. అంటే సరదాగా ఏదో ఒక మాల్లోకి వెళ్తారు, ఎవరితోనో వెళ్తారు, అనుకోకుండా అక్కడ ఏదైనా షాపింగ్ చేస్తూ ఉండడం, లేదా చివరికి ఈ కామర్స్ ఆన్లైన్లో ఏదైనా షాపింగ్ చేస్తూ ఉండడం, ఇలా అసలు ఆ థాట్ లేకపోయినా కొంత డబ్బు ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితులు. అలాగే ప్రత్యేకించి స్థాన చలనానికి సంబంధించిన భయం ఎక్కువగా ఉంటుంది. మనం ప్లేస్ మారాల్సి వస్తుందేమో, ఉద్యోగం మారాల్సి వస్తుందేమో, లేదా వ్యాపార పరంగా ఏదైనా మనం ఉండేటటువంటి నివాసం మార్చాల్సి వస్తుందేమో అనేటటువంటి భయం ఉంటుంది. అలాగే విదేశాల్లో ఉండేటటువంటి వృషభ రాశి వారికి ఈ గ్రహస్థితి కూడా కొంత ఇబ్బందిని కలుగజేస్తూ ఉంటుంది. ఏ విధంగా అంటే ఆలోచనల మూలంగానే నిజంగా అక్కడ నిజంగా చెడు ఏమీ ఉండదు, కానీ ఏదైనా చెడు జరుగుతుందేమో అనేటటువంటి భయమే అధికంగా ఉంటుంది ఈ గ్రహస్థితి వల్ల. కాబట్టి ఆ భయాన్ని అధిగమించడానికి ఎక్కువగా ఆంజనేయ ఆరాధన చేస్తూ ఉండండి. ప్రతినిత్యము ఆంజనేయ అష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని పారాయణం చేయడం ద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ఈ వారంలో వృషభ రాశి వారికి కలిసి వచ్చేటటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఎనిమిది, అదృష్ట వర్ణం పసుపు. మిథున రాశి. మిథున రాశి వారికి విజయాలు సిద్ధిస్తాయి. లక్ష్య సాధనలో మిత్రుల తోడ్పాటు లభిస్తుంది. ఆస్తుల కొనుగోలు దిశగా అడుగులు వేస్తారు. ఆధ్యాత్మికత మనోబలాన్ని ప్రసాదిస్తుంది. ఆవేశానికి గురి కావద్దు. కుటుంబ సభ్యులతో సంప్రదించి నిర్ణయాలు తీసుకోండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సమయస్ఫూర్తి అవసరం. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెరగాలి. మిథున రాశి గ్రహాల తాలూకా స్థితిగతులు చాలా అనుకూలంగా ఉన్నాయి. చాలా రోజుల తర్వాత అంటే కొంత స్పీడ్గా ఫలితం వచ్చేటటువంటి గ్రహాలు అనుకూలిస్తున్నాయి. ఇక్కడ ప్రత్యేకించి బుధుడు రెండో స్థానంలో, రాశ్యాధిపతి ధనస్థానమందు, ముఖస్థానమందు, వాక్స్థానమందు, కుటుంబ స్థానమందు యోగిస్తూ ఉన్నటువంటి కారణం చేత అటు ఆర్థికపరమైన విషయాలు, కుటుంబపరమైన విషయాలు, ఏదైనా మాట పట్టింపులు ఉంటే అవన్నీ తగ్గుముఖం పట్టడం, ఉద్యోగపరంగా ఏదైనా మంచి జరగడం, కుటుంబ పరంగా ఏదైనా మంచి జరగడం లాంటివి, అలాగే చర్మ సంబంధమైనటువంటి సమస్యలు, అజీర్తి, అలాగే వాతానికి సంబంధించినటువంటి శ్లేష్మ ప్రవృత్తికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యల నుండి బయటపడేటటువంటి పరిస్థితులు ఇత్యాది విషయాలన్నీ త్వరితగతిన చాలా శీఘ్రంగా నెరవేరేటటువంటి అవకాశం ఉన్నది. అలాగే విదేశీయాన సంబంధమైన విషయాలు, శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయాల్లో కదలిక అనేటటువంటిది చాలా స్పీడ్గా ఉంటుంది. ఇక్కడ మామూలుగా ఉండడం వేరు, చాలా స్పీడ్గా కదలిక ఉండడం అనేది ఈ బుధుడు రాశ్యాధిపతి అనుకూలించడం వల్ల మనం చూడవచ్చు. దీంతో పాటుగా తృతీయ స్థానం ముందు కుజుడు యోగిస్తూ ఉండడం కూడా చాలా అత్యద్భుతమైనటువంటి విషయం. దాంతోపాటు లాభస్థాన స్థిత శుక్రుడు, అలాగే చంద్రుడి యొక్క బలాలు ఉండడం వల్ల మిథున రాశి వారికి గత వారంతో పోల్చుకుంటే ఈ వారం పరిస్థితులు చాలా అనుకూలంగా ఉంటాయి. ఇక్కడ ఏదైనా ఒక విషయం మనకి ఫేవర్గా ఉండడం వేరు, పలానా పని మనకి అవుతుంది అని తెలియడం వేరు, అది రేపే అయిపోతుందని తెలియడం వేరు, రెండిటికి చాలా తేడా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఖచ్చితత్వాన్ని చూస్తారు మిథున రాశి వారు. ప్రత్యేకించి ఏదైనా ఒక పని అనుకుంటే అది చాలా తొందరగా పూర్తి అవ్వడం, ఏదైనా ఉద్యోగం మార్పు చెందాలి అనుకుంటే ఇంకో ఉద్యోగం త్వరితగతిన మీకు లభిస్తూ ఉండడం, లేదా ఏదైనా పూర్తి స్థాయిలో ఒక బలమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఈ గ్రహస్థితి వాటికి అన్నిటికీ కూడా సహకరిస్తూ ఉండడాన్ని ఈ రాశి వారు చూడవచ్చు. కాబట్టి ఈ వారం అంతా కూడా చాలా తొందరగా గడిచిపోయినట్టు కూడా అనిపిస్తూ ఉంటుంది. ఏంటి అప్పుడే వారం అయిపోయిందా, అప్పుడే మనకు ఆదివారం వచ్చిందా, అప్పుడే సెలవు వచ్చిందా, లేదా అప్పుడే సోమవారం వచ్చిందా అనేటటువంటి మాటలు కూడా ఈ రాశి వారి నోటిని వినిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాలను గుర్తుపెట్టుకోవాలి. ప్రత్యేకించి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలు, వ్యాపార సంబంధమైనటువంటి విషయాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. కుటుంబపరమైనటువంటి విషయాలు కూడా చాలా సానుకూలంగానే గోచరిస్తూ ఉన్నాయి. మిథున రాశి వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలు సాధించడానికి ఎక్కువగా గణపతి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన.
ఈ వారంలో మిథున రాశి వారికి కలిసి వచ్చేటటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య నాలుగు. అదృష్ట వర్ణం లేత ఆకుపచ్చ రంగు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఏకాగ్రతతో బాధ్యతలు నిర్వర్తించండి. మనోబలం ముందుకు నడిపిస్తుంది. గ్రహదోషం అధికంగా ఉంది కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. కాలాన్ని వృధా చేసుకోకండి. అనవసర విషయాల్లో తలదూర్చకండి. కొన్నిసార్లు మౌనమే ఉత్తమం. అవరోధాలు ఎదురైనా నిరాశ వద్దు. ఆత్మీయుల సలహాలు తీసుకోండి. కర్కాటక రాశి ప్రత్యేకించి తొమ్మిది గ్రహాల యొక్క కొంత ప్రతికూలమైనటువంటి ఫలితాలను వీరు అనుభవిస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే రాశ్యాధిపతి మాత్రం ఈ వారంలో పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉండేటటువంటి విషయం చాలా గొప్పది. ఇక్కడ ఈ రాశి వారికి పాపార్గలం ఉన్నది. ఏ స్థానం ముందు రవి, రెండవ స్థానం ముందు కుజుడు. ఇదే చాలా నలిపేస్తూ ఉంటుంది. ఏ విధంగా అంటే ఉన్న ప్రాంతం నుండి తీసేటటువంటి లేదా ఏదైనా ఉద్యోగం చేస్తున్నాం స్థానచలనం, లేదా సడన్ గా ఉద్యోగ మార్పు, లేదా మీరు సంపాదించినటువంటి ధనాన్ని ఎక్కువ స్థాయిలో ఖర్చు పెడుతూ ఉండడం, అదేనూ పరుల కోసము. ఈ డబ్బు ఇక్కడ పెడితే తిరిగి రాదు అని తెలిసినప్పటికీ ఖర్చు పెట్టవలసి రావడం, లేదా మనం వీడి చేతికి డబ్బు ఇస్తున్నాం వీడు మళ్ళీ ఇవ్వడు అని తెలిసినప్పటికీ డబ్బు ఇవ్వవలసి రావడం, ఇలాంటి విషయాలు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. అంతేకాక ప్రత్యేకించి ఈ పాపార్గలమే శారీరకమైనటువంటి శ్రమకి కూడా కారణం అవుతుంది. ప్రత్యేకించి ఏదైనా ఒక చిన్న పని దగ్గర నుండి పెద్ద పని వరకు ప్రతిదీ కూడా మీ మీద మీరే ఆధారపడవలసినటువంటి పరిస్థితి. ఎవరూ సహాయం చేయరు. అంతేకాక సహాయం చేసేటటువంటి వారిని కూడా పాడు చేస్తూ ఉంటారు. పోనీలే పలానా వ్యక్తి ఏదో ఇబ్బందుల్లో ఉన్నాడు, సహాయం చేద్దాం అని ఎవరైనా మీకు ఫేవర్గా అనుకున్నా మిగతా వాళ్ళు వెళ్ళి వాళ్ళని పాడు చేస్తూ ఉంటారు. ఇది చాలా ఇబ్బందికరమైన విషయం. శత్రువుల యొక్క తాకిడి ఎక్కువగా ఉంటుంది. శత్రువుల యొక్క బలం అధికంగా ఉంటుంది. ఇదొకటి ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఆర్థికంగా కొంత ఇది ఇబ్బంది, ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బంది, ఉద్యోగ వ్యాపారాల పరంగా కొంత ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఏమిటంటే దీని అంతటికీ కారణం అంటే గ్రహాలన్నీ ప్రతికూలంగా ఉండడం. అష్టమంలో రాహు ఉండి, నవమంలో శని ఉండి, దశమంలో శుక్రుడు కొంత వ్యతిరేకంగా పనిచేస్తూ లాభస్థాన స్థిత గ్రహాలన్నీ వ్యయంలోకి వచ్చేసి రెండో స్థానం ముందు ప్రతికూలమైన గ్రహాలు ఉంటే ఇక మనం చెప్పడానికి ఏమీ ఉండదు. దానివల్ల ఏంటి అంటే అదృష్టం తగ్గిపోతుంది. ప్రతిదీ కూడా హార్డ్ వర్క్. అందుకని మీ యొక్క తెలివితేటలు మిమ్మల్ని మీరు నమ్ముకొని ముందుకు వెళ్ళేటటువంటి పనులు మాత్రమే చేయాలి. ఎవరిని నమ్ముకొని ఏ పని ప్రారంభం చేయకూడదు. పోనీలే మనకు ఉద్యోగంలో ఈ కష్టం వస్తే వాడు ఎవడో సహాయం చేస్తానన్నాడు అనేటటువంటి మెంటాలిటీ పెట్టుకోకూడదు. ఏదైనా వస్తే మనకు మనమే నిలబడాలి అనేటటువంటి దృక్పథంతో ముందుకు వెళ్తే ఎటువంటి ఉపద్రవాన్నైనా సరే దాటగలుగుతారు. ఇతరుల మీద ఆధారపడ్డారా వారు ముంచేస్తారు. ఈ విషయాన్ని ఈ వారంలో ప్రధానంగా కర్కాటక రాశి వారు గుర్తుపెట్టుకోవాలి. కర్కాటక రాశి వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికి దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని ప్రతినిత్యం పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన.
ఈ వారంలో కర్కాటక రాశి వారికి కలిసొచ్చేటటువంటి రోజు సోమవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య నాలుగు, అదృష్టవర్ణం తెలుపు. సింహరాశి. సింహరాశి వారికి శుభప్రదమైన సమయం. అన్ని పనులు నిర్విఘ్నంగా పూర్తవుతాయి. అధికార యోగం గోచరిస్తోంది. విజయావకాశాలు మెండుగా ఉన్నాయి. ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అడుగు ముందుకేస్తారు. భాగ్య శుక్రయోగం వల్ల పట్టిందల్లా బంగారం అవుతుంది. సింహరాశి ప్రత్యేకించి కుజకేతుల యొక్క యుతి, కుజుని యొక్క దృష్టి అష్టమం మీద ఉండేటటువంటి శనీశ్వరుడి మీద ఉండటంతో కొంత గోచారపరంగా ఇబ్బందులు ఉన్నాయి. ప్రత్యేకించి ఏ పని ప్రారంభించినా అది లేట్ అవుతూ ఉండడం, పలానా ప్రణాళిక వేసుకుంటారు, ప్రణాళికాబద్ధంగా వెళ్ళిపోదామనే కష్టపడతారు. కానీ ఏదో ఒక పని మధ్యలో రావడం ద్వారా ఆ స్ట్రాటజీని కానీ ఆ ప్రణాళికలు కానీ ఇవన్నీ కూడా ఫెయిల్ అవుతూ ఉంటాయి. అయినప్పటికీ చాలా కష్టపడి ముందుకు వెళ్తూ ఉన్నటువంటి రాశి సింహరాశి. కుజకేతుల యొక్క యుతి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. నిర్ణయాత్మకమైనటువంటి శక్తి తీసేస్తారు. ప్రత్యేకించి అగ్రెసివ్నెస్ పెరిగిపోతూ ఉంటుంది. కోపం పెరిగిపోతుంది. బ్లడ్ ప్రెషర్ పెరిగిపోతూ ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి అనారోగ్యాలు కూడా అవే ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. ఎండదెబ్బ తగులుతూ ఉండడం, సన్ స్ట్రోక్ తగులుతూ ఉండడం, బీపీ హైగా ఉండడం లేదా నిద్ర పట్టకపోవడం లాంటివి ఎక్కువగా సింహరాశి వారిలో చూడవచ్చు. ఇవి ప్రధానంగా నెగిటివ్, అంటే ఎక్కువ హెల్త్ పరంగానే వీరికి దెబ్బ కొట్టేటటువంటి విధంగా ఈ గ్రహస్థితి ఉన్నది. ఎందుకంటే అటు ఆర్థికపరమైన ఇబ్బందులు ఏమీ లేవు. ఇటు లాభస్థానంలో రవి ఉన్నారు, గురుడు ఉన్నారు, అంటే మంచి ఫాలోయింగ్ ఉంది, ఫాలో అప్ ఉంది, ప్రత్యేకించి ఆర్థిక పరమైనటువంటి బ్యాకప్ ఉంది. మంచి ఉద్యోగమో వ్యాపారమో వాటిలో మంచి సంపద ఏదో ఒకటి క్రమేపీ కనబడుతూ ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక డిస్టర్బెన్స్ హెల్త్ పరంగా రావడం మాత్రమే కొంత వెనకడుగు వేసేటటువంటి విషయం. అందుకు ప్రధానంగా ఈ వారం మొత్తం మీద కూడా ఆరోగ్యపరంగానే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రమాదం ఏమీ కాదు, కాకపోతే అంటే చిన్న చిన్న ఇబ్బందులు ఇవి ఎలా ఉంటాయి అంటే సింహరాశి వారికి వదిలేసేంత చిన్నది కాదు, అలా అని పట్టించుకునేంత పెద్దది కాదు అన్నట్టుగా ఈ ఆరోగ్యపరమైన సమస్యలు కానీ కుటుంబపరమైన సమస్యలు కానీ ఏడిపిస్తూ ఉంటాయి. ఎవరో మన గురించి దుష్ప్రచారం చేస్తున్నారు, పోనీ వాడి మీద కాన్సన్ట్రేట్ చేద్దాము అంటే మనం కాన్సన్ట్రేట్ చేసేంత పరిస్థితి వాడిది కాదు. అలా అని వదిలేసే పరిస్థితి ఉండదు. అసలు ఏదో డైలమాలో ఉంటారు. ఈ ఆలోచనతోనే వారం అయిపోతుంది. కాలం చాలా స్పీడ్గా వెళ్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ప్రత్యేకించి ఏదైనా ఒక పని చేయడంలో కానీ ఇంకో దాంట్లో ప్రారంభం చేయడంలో కానీ చాలా శ్రద్ధ ఉన్నప్పటికీ ఉత్సాహం ఉన్నప్పటికీ మిగతా వాళ్ళు ఎవరూ కూడా కలిసి రాకపోవడం, ఒంటరిగానే ముందుకు వెళ్ళవలసి రావడం లాంటి పరిస్థితులు మాత్రం కొంత ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఈ విషయాలు తప్ప మిగతావన్నీ కూడా ఈ రాశి వారికి బాగున్నాయి. అటు కుటుంబ పరిస్థితులు, సంతాన సంబంధమైన విషయాలు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. శుభ కార్యక్రమాలకు సంబంధించినటువంటి విషయాలు చాలా అనుకూలంగానే ఉన్నాయి. సింహరాశి వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికి సుబ్రహ్మణ్య ఆరాధన క్రమం తప్పకుండా ప్రతిరోజు సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుతూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. సింహరాశి వారికి ఈ వారం కలిసొచ్చేటటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణం పసుపు. కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఉద్యోగ ఫలితాలు అత్యుత్తమం. ఉన్నత స్థితి గోచరిస్తోంది. పదవీ లాభం సూచితం. సమాజానికి ఉపయోగపడే పనులు చేస్తారు. ఆర్థిక పరిస్థితి అనుకూలిస్తుంది. అందివచ్చిన సంపదను సద్వినియోగం చేసుకోండి. చంచలత్వం పనికిరాదు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. కన్యారాశి. ప్రత్యేకించి ఈ రాశి వారికి చంద్ర రాశ్యాధిపతి భాగ్య రాజ్యాధిపతులైనటువంటి శుక్రబుధుల యొక్క అనుకూల్యత ప్రత్యేకించి గోచారంలో ఆధిపత్యాలు ఉండకపోయినప్పటికీ అటు బుధుడు రాశ్యాధిపతి లాభస్థానంలో ఉండడం, అలాగే శుక్రుడు అష్టమంలో ఉండడం, రాహువు షష్ఠ స్థానమందు ఉండడం, అలాగే దశమ స్థానమందు రవి ఉండడం, చంద్రబలం ప్రధానంగా ఉండడం వంటి అంశాలు అన్నీ కూడా ఈ రాశి వారి యొక్క స్థితిగతుల్ని ప్రత్యేకించి ఈ వారంలో ఉండేటటువంటి స్థితిగతుల్ని చాలా బలోపేతం చేస్తాయి. ఏమి స్థితిగతులు అంటే దశమంలో ఉండేటటువంటి రవి అటు దశమం వృత్తి వీటికి సంబంధించినటువంటి స్థానం కదా, అందులో ఒక స్థిరత్వాన్ని, అయ్యో మన ఉద్యోగం పోతుందేమో, మనకు ఉండేటటువంటి సంపాదన తగ్గిపోతుందేమో అనేటటువంటి భయాందోళనని వదిలిపెట్టి ఒక స్థిరత్వాన్ని సంపాదించుకునేటటువంటి శక్తి రవి ఇస్తారు. అలాగే షష్ఠ స్థానం ముందు రాహు ఉండడం వల్ల, అలాగే చంద్రుడు ఈ వారం అంతా అనుకూలంగా ఉండడం వల్ల ఏదో సాధించాము అనేటటువంటి సంతృప్తి ఉంటుంది. మనం శత్రువులను ఒక దెబ్బ కొట్టామనో, లేకపోతే శత్రువులపై విజయాన్ని సాధించామనో, లేదా పలానా మనం అప్పును తీర్చగలిగామనో, లేదా పలానా అప్పు తీర్చగలిగేటటువంటి మార్గం దొరికిందనో, ఇలా ఏదో ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్కి సంబంధించినటువంటి ఫ్యాక్టర్స్ అన్ని కూడా ఈ వారంలో కనపడతాయి. అంతేకాక ఈ రాశి వారికి సంబంధించినంత వరకు అష్టమంలో ఉండేటటువంటి శుక్రుడు కొంత శారీరకమైనటువంటి శ్రమను తగ్గించి వేస్తారు. అంటే ఇప్పటి వరకు ఏదో లోటు, ఏదో కోల్పోయాము, లేదా ఏదైనా సరిగ్గా జరగట్లేదో, లేదా ఏదో మిస్ అయింది అనేటటువంటి ఫీలింగ్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క స్థితి నుండి మారేటువంటి పరిస్థితులు ఉంటాయి. అష్టమంలో ఉండేటటువంటి శుక్రుడు కుటుంబ స్థానం మీద దృష్టి కలిగి ఉన్నటువంటి శుక్రుడు జీవితంలో మనం ఇది సాధించాము అనేటటువంటి ఒక మానసికమైనటువంటి స్థితికి కారణం అవుతారు. కాబట్టి ఏంటి అంటే ఈ వారం అంతా కూడా ఉత్సాహం ఉంటుంది. ఏదైనా ఒక పని చేయాలి అంటే చాలా తొందరగా ముందుకు వెళ్తూ ఉంటారు. ముందస్తుగా అన్ని ప్రిపేర్ అవుతూ ఉంటారు. చక్కటి అదృష్టం వెన్నంటే ఉంటుంది. అలాగే మానసికంగా శారీరకంగా ఆరోగ్యం కలిసి వస్తుంది. కుటుంబం కలిసి వస్తుంది. బంధుమిత్రాదులు వారి యొక్క సహకారాన్ని అందిస్తారు. ఎక్కడైనా ఒక చోట ఆగిపోయినప్పుడు మన వెన్ను తట్టి ప్రోత్సహించేటటువంటి వారు దొరుకుతారు. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం దక్కుతుంది. ఉద్యోగ వ్యాపారాల లాంటి విషయాల్లో సానుకూలత కనపడుతూ ఉంటుంది. కాబట్టి అన్ని విధాలుగా కూడా కన్యారాశి వారికి ఈ వారం అద్భుతమైనటువంటి వారంగా చెప్పవచ్చును. కన్యారాశి వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికి విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం క్రమం తప్పకుండా చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. కన్యారాశి వారికి ఈ వారంలో కలిసి వచ్చేటటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఐదు, అదృష్టవర్ణం తెలుపు.